నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. జోగి రమేష్ జంప్, అరెస్ట్ అనగానే పరార్ అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. ఎందుకు అలాంటి టైటిల్ పెట్టాను అనేది మీకు పూర్తిగా తెలియజేస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక ప్రస్తుతం చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే జోగి రమేష్ పరారీలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అసలు ఆయన పరారవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే కనుక, ఆయన ప్రస్తుతం IT విద్యాశాఖల మంత్రి, తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ మీద, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద అనుచిత వ్యాఖ్యలు చేయటమే కాకుండా సమాజంలో కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, రెచ్చగొట్టే విధంగా కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. కులాల మధ్య చిచ్చు పెడితే అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అన్న విషయం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు అనుకుంటా. సో రాష్ట్రం రావణ కాష్టంలాగా మారిపోయినా ఆశ్చర్యపోక్కర్లేదు. అటువంటి మాటలకి, అటువంటి గొడవలకి బీజం వేసే విధంగా జోగి రమేష్ వ్యాఖ్యలు ఉన్నాయి అని చెప్పేసి ప్రస్తుతం పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే ఆయన అటువంటి వ్యాఖ్యలు చేశారు కాబట్టి భావిస్తారులేండి, ఊరికనే వాళ్ళు మాత్రం ఎందుకు భావిస్తారు, పాపం వాళ్ళకి చేసుకోవడానికి డ్యూటీ లేకనా. సో ఇక జోగి రమేష్ ఏం మాట్లాడారు అనే విధంగా ఒక్కసారి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కొన్ని వీడియోస్ ఉన్నాయి. అయితే నేను వాటిని ఇక్కడ చూపించడానికి వీలు కాదు కాబట్టి నేను మీకు వినిపిస్తాను, ఒక్కసారి వినండి.
అదేమన్నా పెద్ద బూతు మాట? మైండ్ పోయిందన్నమాట, బూతు మాట అదేమన్నా? దానికి ఈ లోకేష్ మొత్తం విజయవాడ సరౌండింగ్ అంతా కూడా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీలు, గూండాలు, ఇంత అవసరమా? పిల్ల చేష్టలు మానుకుమా, పిల్ల చేష్టలు వద్దు. దయచేసి చెప్తా ఉన్నా, లోకేష్కి చెప్తా ఉన్నా, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఒక బలహీన వర్గాలకు సంబంధించిన జోగి రమేష్ మీద, జోగి రమేష్ కుటుంబం మీద, నా మీద దాడి చేయాలని చూస్తే నిన్ను మాత్రం పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిస్తా, తరిమి తరిమి కొడతాం. ప్రజాక్షేత్రంలో ప్రజల సమక్షంలో కొట్టిస్తాం. ఏమనుకుంటున్నారు? ఊరుకుంటాం అనుకుంటున్నారా? ఏ బలహీన వర్గాలు బీసీలు అంటే మీకేమన్నా అడ్డగోలుగా కనపడతా ఉన్నావా? మర్యాదగా మర్యాద ఇదిగో పోలీసులు కొడతా ఉన్నారు చూడండి ఒకసారి.
ఇంకొకసారి విందురు కానీ
ఏం పిల్ల చేష్టలొద్దు, దయచేసి చెప్తా ఉన్నా, లోకేష్కి చెప్తా ఉన్నా, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఒక బలహీన వర్గాలకు సంబంధించిన జోగి రమేష్ మీద, జోగి రమేష్ కుటుంబం మీద, నా మీద దాడి చేయాలని చూస్తే నిన్ను మాత్రం పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిస్తా, తరిమి తరిమి కొడతాం. ప్రజాక్షేత్రంలో ప్రజల సమక్షంలో కొట్టిస్తాం. ఏమనుకుంటున్నారు? ఊరుకుంటాం అనుకుంటున్నారా? ఏ బలహీన వర్గాలు బీసీలు అంటే మీకేమన్నా అడ్డగోలుగా కనపడతా ఉన్నావా?
చూసారు కదా, జోగి రమేష్ వ్యాఖ్యల్ని మీరు చాలా క్లియర్గా వినుంటారు. ఎస్, రెండుసార్లు వినిపించాను అందుకే అంత క్లారిటీతోటి. లోకేష్ని ఉద్దేశించి ఎంత నీచమైన మాటలు మాట్లాడారు, అలాగే బలహీన సామాజిక వర్గాల గురించి కూడా ఆయన ఎక్కడ లేని కళ్ళబొల్లి ప్రేమని ఎలా ఒలకబోశారు అనేది మనం విన్నాం ఆయన మాటల ద్వారా. ఇక రాజకీయంగా ఈయన చేసే నీచమైన వ్యాఖ్యలకి కావచ్చు, లేకపోతే అంబటి రాంబాబు చేసే నీచమైన వ్యాఖ్యలకి కావచ్చు, కులాన్ని ఎలా అడ్డం పెట్టుకుంటున్నారు రాజకీయ నాయకులుగా ఉన్న అంబటి రాంబాబు అలాగే జోగి రమేష్ అనే విషయాల్ని ఇప్పుడు మనం క్లియర్గా గమనిస్తున్నాం. మనం మాత్రమే కాదు, ప్రజలు కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా క్లియర్గా గమనిస్తున్నారు. బలహీన సామాజిక వర్గానికి చెందిన నన్ను అరెస్టు చేస్తావా, నా మీద బెదిరింపులకు దిగుతావా, నా ఇంటి మీద దాడి చేస్తావా అని చెప్పేసి లోకేష్ని జోగి రమేష్ ప్రశ్నిస్తున్నారు. బలహీన సామాజిక వర్గాలు అనంటే వాళ్ళు వాళ్ళ జీవితంలో ఒక మెట్టు ఎదగటానికి వాళ్ళకంటూ రిజర్వేషన్లు ఏర్పాటు చేశాయి ప్రభుత్వాలు. వాటి విషయంలో వాళ్ళకి బీసీలకి రిజర్వేషన్ ఇచ్చారే కానీ ఎవరిని పడితే వాళ్ళని తిట్టడానికి రిజర్వేషన్లు ఇవ్వలేదు. సో బలహీన వర్గాలని ఇంకొక మెట్టు ఎదిగే విధంగా రాజకీయంగా అవకాశాలు ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ. అలాంటి తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాల పట్ల చులకన భావంతో ఉంటుంది అని చెప్పేసి జోగి రమేష్ చెప్పినంత మాత్రాన రాష్ట్ర ప్రజలు నమ్మేంతగా లేరు. నమ్మేంత అమాయకులైతే రాష్ట్ర ప్రజలు కాదు. ఎందుకంటే జోగి రమేష్ గతంలో ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ఆ పవన్ కళ్యాణ్ విషయంలో, అలాగే నారా చంద్రబాబు నాయుడు విషయంలో ఎలా బిహేవ్ చేశారు అనేది 2024 ఎన్నికలకు ముందు అంతా చూశారు. నారా చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళిన వ్యక్తి జోగి రమేష్. ఆ విషయం మర్చిపోలేదు, ప్రజలంతా కూడా మర్చిపోలేదు. అందుకే 2024 ఎన్నికల్లో ఆయన్ని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇకపోతే పవన్ కళ్యాణ్ విషయంలో ఎలాంటి నీచమైన వ్యాఖ్యలు చేశారో కూడా మనం చూసాం. పీకే అంటే పవన్ కళ్యాణ్ కాదు, పిచ్చి కుక్క అని చెప్పేసి, అంటే జగన్మోహన్ రెడ్డిని సంతోష పెట్టడానికి ఎలాంటి నీచమైన వ్యాఖ్యలైనా చేస్తారు జోగి రమేష్. సో అందుకు ఆయన ఎక్కడా కూడా వెనకాడరు. అయితే దాన్ని సమర్థించుకునే విషయానికి వచ్చేసరికి మాత్రం జోగి రమేష్ ఎలా బిహేవ్ చేస్తారంటే కులాన్ని అడ్డం పెట్టుకుంటారు. గౌడ సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తిని, బీసీ సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తిని నేను నా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తారా, బీసీలంటే అంత అలుసానని చెప్పేసి మాట్లాడుతున్నారు. బీసీ సామాజిక వర్గం, గౌడ సామాజిక వర్గానికి ఆయన ఏం చేశారా అని చెప్పేసి ఒక లిస్ట్ ఏమైనా ఇవ్వమంటే దానికి సమాధానం ఉండదు. మీరు ఏం మంచి పనులు చేశారు, మీ సామాజిక వర్గంలో ఎదగడానికి ఎవరికి మీరు హెల్ప్ చేశారు, మీ సామాజిక వర్గంలో ఒక 10 మందికి మీరు ఏమైనా సహాయ సహకార కార్యక్రమాలు ఏమన్నా అందించారా అంటే సమాధానాలు ఉండవు. కానీ వీళ్ళు రాజకీయంగా ఏవైనా కుయుక్తులు పనినప్పుడు వాటి విషయంలో ప్రజలకు అడ్డంగా దొరికిపోయినప్పుడు వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి అప్పుడు కులం కార్డు బయటికి తీస్తారు. అంతే తప్ప సొంత సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి, సొంత సామాజిక వర్గం, తాను పుట్టిన సామాజిక వర్గం బీసీ సామాజిక వర్గానికి ఎటువంటి మేలు చేశాడు జోగి రమేష్ అంటే అసలు సమాధానమే ఉండదు. పైపెచ్చు గుంటూరు అంటే ఇప్పుడు బాపట్ల జిల్లా అనుకుంటా, మేబీ ఎస్ ఇప్పుడు బాపట్ల జిల్లానే చెరుకుపల్లి మండలంలో ఒక గౌడ సామాజిక వర్గానికి చెందిన చిన్న కుర్రాణ్ణి, అంటే 15-16 ఏళ్ళు కూడా ఉండవు, 10th class చదువుకుంటున్నాడో అంతే, 10th class 9th class చదువుతున్నాడు. ఆ కుర్రాణ్ణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెట్రోల్ పోసి తగలపెడితే దిక్కులేదు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుర్రాడికి కఠినమైన శిక్షలు వేయిస్తాము, అసలు గౌడ సామాజిక వర్గం మీద దాడి చేయడానికి నువ్వెవడవి అని చెప్పేసి గట్టిగా ప్రశ్నించడానికి దిక్కులేదు. అప్పుడు గుర్తురాదు గౌడ సామాజిక వర్గం, కానీ ఇప్పుడు గుర్తొస్తుంది గౌడ సామాజిక వర్గం. ఎందుకంటే తనని తాను కాపాడుకోవాలి కాబట్టి. అంటే లోకేష్ని ఎలాంటి మాటలు మాట్లాడాడు? ఒళ్ళు తగ్గింది కానీ నీకు కొవ్వు తగ్గలేదు, నీకు ఒళ్ళు తగ్గింది అనుకున్నాను, ఒళ్ళు తగ్గితే కొవ్వు కూడా తగ్గింది అనుకున్నాను, నీకు ఇంకా కొవ్వు తగ్గలేదు, చిప్పు దొబ్బింది నీకు అని చెప్పేసి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు ఒక మంత్రి గురించి పేలితే మరి చట్టాలు ఊరుకోవు కదా, చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళాలి కదా. సో అందుకనే మాజీ మంత్రి జోగి రమేష్ మీద ఇప్పుడు కేసులు నమోదవుతున్నాయి. జోగి రమేష్ ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి ఇప్పుడు అంతా కూడా ప్రశ్నించుకుంటున్నారు. అంతా కూడా అంటే కేవలం ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రమో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రమో ఆలోచిస్తున్న విషయం కాదు. జోగి రమేష్ కేవలం తన స్వార్థం కోసం మాత్రమే గౌడ సామాజిక వర్గాన్ని వాడుకుంటున్నారు. బీసీ అనే నినాదాన్ని కేవలం తను ఆపదలో ఉన్నప్పుడు మాత్రమే బయటికి తీసుకొస్తారు. గతంలో కూడా లిక్కర్ స్కామ్ విషయంలో లిక్కర్ని అద్దేపల్లి బ్రదర్స్ని తోడు చేసుకొని కల్తీ లిక్కర్ని తయారు చేసి దాన్ని తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్కి ఆపాదించి వాళ్ళని భ్రష్టు పట్టించాలి, కూటమి ప్రభుత్వాన్ని కూడా అస్థిరపరచాలి అని చెప్పేసి గౌడ సామాజిక వర్గంని అడ్డం పెట్టుకోవడానికి, అంటే ఆ టైంలో ఆ కుట్రలన్నింటినీ చేసి అడ్డంగా దొరికిపోయిన తర్వాత గౌడ సామాజిక వర్గాన్ని బీసీ సామాజిక వర్గం అనే ఒక కార్డుని అడ్డం పెట్టుకుని బయటపడాలని జోగి రమేష్ ఎంత ట్రై చేశారో మనం అంతా కూడా చూసాం. ఇకపోతే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ పై ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయంలో పోలీసులు కేసు నమోదు చేశారు. శనివారం ఇబ్రహీంపట్నంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం జోగి రమేష్ మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు లోకేష్ను ఉద్దేశించి అసభ్య పదజాలంతో దూషించారని ఫిర్యాదు రావడంతో ఇబ్రహీంపట్నం పిఎస్లో కేసు నమోదు చేశారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలాగా ప్రసంగించడం వంటి అభియోగాల క్రింద కేసు నమోదు చేసినట్టుగా సమాచారం అందుతోంది. మరోవైపు వైసీపీ నేతలు జోగి రమేష్ ఇంటికి వెళ్లి పరామర్శిస్తున్నారు వైసీపీ నేతలు. అయితే జోగి రమేష్ చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద ఎత్తున చిచ్చురేపాయి. ఆదివారం నాడు కొందరు టీడీపీ కార్యకర్తలు జోగి రమేష్ ఇంటికి వెళ్లి సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లకు క్షమాపణ చెప్పాలని హంగామా చేశారు.
ఈ క్రమంలో జోగి రమేష్ నివాసం తొలి అంతస్తులో నిప్పు పెట్టారు. ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుని మంటల్ని ఆర్పివేశారు. జోగి రమేష్ వాడిన భాష సభ్య సమాజం తలదించుకునేలా ఉందని టీడీపీ నేతలు మండిపడ్డారు. పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిస్తా వంటి వ్యాఖ్యలు చేయడం ఆయన అహంకారానికి నిదర్శనమని చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందేనని టీడీపీ నేతలు డిమాండ్ చేశారు. మరోవైపు వైసీపీ శ్రేణులు జోగి రమేష్కు మద్దతుగా నిలిచారు. కూటమి ప్రభుత్వం జోగి రమేష్ను అక్రమంగా మద్యం కేసులో ఇరికించిందని, ఆ ఆవేదనే ఆయన ప్రశ్నించారని సమర్థించుకుంటున్నారు. నారావారి సారా ఎపిసోడ్ను బయటపెట్టినందుకే తనపై కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని జోగి రమేష్ ఆరోపించారు. ఈ వివాదాస్పద వ్యాఖ్యలతో ఆదివారం ఇబ్రహీంపట్నంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున జోగి రమేష్ నివాసానికి వెళ్లి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇంట్లో ఫర్నిచర్కు నిప్పు పెట్టడం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ సంఘర్షణల నేపథ్యంలో పరిస్థితులు అదుపు తప్పకుండా ఉండడానికి పోలీసులు ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ ఇంటి వద్ద భారీగా భద్రతను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అక్కడ 144 తరహా వాతావరణం ఉంది. ఇక మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు రోహిత్పై ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. తమ ఇంటికి నిప్పు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించాలని రోహిత్ పిటిషన్ వేశారు. తమ ఇంటి వద్ద భద్రత కల్పించాలని కోరుతూ అనుబంధ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ లంచ్ మోషన్గా స్వీకరించాలని పిటిషనర్ కోరారు. నేటి మధ్యాహ్నం విచారణ జరిపించేందుకు ఏపీ హైకోర్టు అంగీకరించింది. సో ఇది పరిస్థితి. ప్రస్తుతం జోగి రమేష్ అయితే పరారీలో ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అతని మీద కేసు కూడా నమోదు చేశారని కూడా సమాచారం అందుతోంది. ఎవరైనా సరే రాజకీయ నాయకులు ఇలాంటి, అంటే జోగి రమేష్ని చూస్తున్నాం మనం, అలాగే రోజాని చూస్తున్నాం, కొడాలి నానిని చూస్తున్నాం, వల్లభనేని వంశీని చూస్తున్నాం. వీళ్ళంతా కూడా 2024 ఎన్నికలకి ముందు తెలుగుదేశం పార్టీ మీద, అటు జనసేన పార్టీ అధినేత మీద నారా చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం పార్టీ నేత లోకేష్ మీద ఎంతటి స్థాయిలో బూతులతో రెచ్చిపోయారో మనమంతా కూడా చూసాం. ఆ బూతుల ఫలితం వాళ్ళని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టింది. అయినా ఇప్పటికీ కూడా వాళ్ళల్లో ఎటువంటి మార్పు రావటం లేదు. సేమ్ అదే తరహా వ్యాఖ్యలతోటి రెచ్చిపోతున్నారు. పైగా ఇప్పుడు జోగి రమేష్ లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కులం కార్డు బయటకు తీస్తున్నారు. ఈ కులాన్ని అడ్డం పెట్టుకుని బయట పడదాం అని చెప్పేసి చూస్తున్నారు, ప్రజల్ని రెచ్చగొడదామని చెప్పి చూస్తున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఓటర్లే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఈ కులం కార్డు తీసే నాయకుల విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎక్కడా కూడా సంయమనాన్ని కోల్పోకూడదు. ఏ కులం వాళ్ళు కూడా ఇటువంటి వ్యాఖ్యల్ని స్వాగతించరు. రాజకీయ నాయకులు 10 మందికి ఆదర్శంగా ఉండాలనే ప్రజలు కోరుకుంటారు. ఏ కులం వాళ్ళైనా అదే కోరుకుంటారు. మరి ఇలాంటి వ్యాఖ్యలు చేసే నాయకుల్ని సమర్థిస్తారని మీరు అనుకుంటున్నారా? ఇలాంటి కులం కార్డు అడ్డం పెట్టుకుని పబ్బం గడపాలి అనుకునే నాయకుల్ని ఆదరిస్తారు ప్రజలు అని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.